సహోదరులారా, ఒకడు ఏ తప్పితములోనైనను చిక్కుకుంటే, ఎవరైనా మన సంఘంలో మన సహోదరుల్లో ఎవరైనా ఏదైనా తప్పిదములో చిక్కుకున్నాడు అనుకోండి, మనం ఏం చెయ్యాలి? ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తాను శోధింపబడుదునేమో అని తన విషయమై చూచుకోవాలి. అమ్మో, వాడికి వచ్చిందంటే, వాడు ఆ తప్పులో పడిపోయాడంటే నేను కూడా పడిపోతానేమో, నేను కూడా పొరపాటు చేస్తానేమో. జాగ్రత్త, జాగ్రత్త చూసుకోవాలి. ఉమ్. సాత్వికమైన మనసుతో అటివానిని మంచి దారికి తీసుకుని రావలెను. ఎవరైనా పొరపాటుగా తప్పు చేసి తప్పిపోయాడు అనుకోండి, వాడిని ఏం చేయాలి? మనం అలాగే వదిలిపెట్టేయకూడదటండి. మనం సాత్వికమైన మనసుతో వెళ్ళి అట్టివాణిని మంచి దారికి, నానా నువ్వు చేస్తున్నది తప్పు, ఇదిగో దేవుని యొక్క వాక్యం ఎలా ఉంది, నువ్వెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, దీని ఫలితం ఎలా ఉంటుంది, నిన్ను మేము ప్రేమించాము కనుక నువ్వు అలా ఉండటం మాకు ఇష్టం లేదు, కనుక మంచి దారిలోకి వచ్చాయి, నువ్వు మంచి దారిలోకి వచ్చాయి.